మా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీరు మొదటిసారిగా వచ్చారు అంటే దయచేసి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అతను ఓ సామాన్య కెప్టెన్ కాదు. పేరు రిచర్డ్ ఫిలిప్స్. అమెరికా నుంచి ఓ భారీ కార్గో షిప్కి కెప్టెన్గా నడిపిస్తున్నాడు. లక్ష్యం సముద్ర మార్గంలో ఆఫ్రికా వైపు అలల మధ్య ప్రయాణం. నల్లని నీటిలో శాంతంగా సాగుతున్న షిప్. కానీ ఆ శాంతానికి చెడు కనుపాపలాగే వచ్చింది. సోమాలియా తీరానికి దగ్గరగా ఓ చిన్న బోటు కనిపించింది. ఇది ఎలాంటిదంటే, పచ్చ కళ్లతో, పక్కటెముకలతో కాడిపోయిన దొంగలు తుపాకులతో షిప్ మీద ఎక్కారు. ఈ షిప్ ఇప్పుడు మాది అని ప్రకటించారు. Captain Phillips కంటికి కాటు వచ్చే స్థాయిలో ధైర్యంగా నిలబడ్డాడు. తన సిబ్బందిని రహస్యంగా ఓ గదిలో దాచాడు. వాళ్ల ప్రాణాలు కాపాడటమే అతని లక్ష్యం. అతని చేతుల్లో తుపాకీ లేదు, కానీ నిశ్చయమే అతని ఆయుధం. నన్ను తీసుకెళ్లండి, వాళ్లను వదిలేయండి అన్నాడు. తనను తానే బలిగా అర్పించాడు. అతన్ని దొంగలు ఓ చిన్న లైఫ్ బోట్లో పెట్టి సముద్రం గుండెలోకి వెళ్లిపోయారు. ఓ బోటులో నలుగురు గడ్డకట్టిన గన్స్తో దొంగలు, మధ్యలో ఒంటరిగా Captain Phillips. బోటులో గాలి వేడిగా ఉంటుంది, నిశ్శబ్దం పదునుగా ఉంటుంది. అక్కడ ఒక్క మాట కూడా ప్రమాదం తెస్తుంది. కెప్టెన్ మౌనంగా చూసేవాడు. ప్రతి మూమెంట్ను అంచనా వేయడంలో అతడు ఓ మాస్టర్. ఇంతలో అమెరికా నేవీ వచ్చింది. ఓ భారీ రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభం. ఓ దేశం ఓ మనిషి కోసం తుపాకులు ఎత్తింది. బోటు చుట్టూ నేవీ షిప్లు, ఆకాశంలో హెలికాప్టర్లు. తుది ఘట్టంలో సోమాలియా దొంగలు ఒత్తిడిలో తిప్పలు పెడుతున్నారు. కెప్టెన్
మీరు ఛానల్కి కొత్త అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.